ఇదిగో నేను తలుపు నొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. ఈ మాటలు సాక్షాత్తు యేసు ప్రభువారు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. యేసు ప్రభువు దేవుడు, దేవుడు సర్వాంతర్యామి, అందరికీ ఉపకారి, అందరితో ఉన్నవాడు. అయితే దేవుడు మనతో ఉండుటతో సంతృప్తి చెందటం లేదు. మనలో ఉండి మనకు ప్రభువుగా ఉంటూ మనలను దీవిస్తూ మనతో లోతైన సహవాసం కలిగి ఉండాలని కోరుచున్నాడు. నీ హృదయము అనే తలుపు వద్ద నిలుచుండి తట్టుచూ ఉన్నాడు. ఇప్పుడు ప్రశ్న, తలుపు వద్ద నిలుచుండి తట్టవలసిన అవసరమేమి? లోపలికి రావచ్చు కదా. గమనించండి, ఒకటి, మన స్వేచ్ఛకు భిన్నంగా దేవుడు ఏమీ చేయడు, మనము అనుమతిస్తేనే జోక్యం చేసుకుంటాడు. రెండు, దేవుడు మనలో ప్రవేశించి వసించాలంటే పరిశుద్ధత అవసరం. పాపము దేవునికి అసహ్యము. కావున ఎవరైతే దేవుని వాక్కు విని తనలో ఉన్న పాపాన్ని శుద్ధి చేసుకుని దేవుణ్ణి ఆహ్వానిస్తాడో వారిలోనికి దేవుడు వస్తాడు. పాప శుద్ధి కోసం మనము చేయవలసినది కేవలము మన పాపములను బట్టి పశ్చాత్తాపపడి యేసు ప్రభువును, ప్రభువా నీ రక్తంలో కడిగి నన్ను పవిత్రపరచుమని ప్రార్థిస్తే ఆయన తన రక్తంలో మనలను కడిగి పవిత్రపరుస్తాడు. తరువాత మనలోనికి ఆత్మస్వరూపిగా ప్రవేశించి ఎడతెగక మనతో ఉంటూ లోతైన ఆత్మీయ అనుభవంలోనికి నడిపిస్తూ మనలను సమృద్ధిగా దీవిస్తూ చివరిగా పరలోక ప్రవేశం దయచేస్తాడు. ఈ లోకములో పాపము చేయని, పాపము లేని వారు ఎవ్వరు లేరు. కావున పాప పశ్చాత్తాపము యేసు ప్రభువు రక్తము ద్వారా కడుగబడుట ప్రతి ఒక్కరికి అనివార్యము. అందుకు మనం చేయవలసింది కేవలము పాప పశ్చాత్తాపంతో యేసు ప్రభువును విశ్వసించి నీ రక్తములో నన్ను కడిగి పవిత్రమని పరచుమని ప్రార్థించుటయే. ఆయన మరణ, భూస్థాపన, పునరుద్ధానాలను విశ్వసించి యేసు ప్రభువారిని మనము ఆహ్వానిస్తే ఆయన మనలోనికి వచ్చి ప్రభువుగా ఉంటూ మనల్ని సమృద్ధిగా దీవిస్తూ ఈ లోకంలో నడిపిస్తూ పరలోకం తీసుకుని వెళ్తాడు. God bless you. Thank you.